శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. 1000 కోట్లు ఇచ్చినా సరే ఈ నెల 29వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శనివారం రోజున పాల్గొన్న అమావాస్య రోజునే ఈ సంవత్సరంలో మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. గుండెలు పగిలే నిజం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీన రాబోతున్నటువంటి పాల్గొన అమావాస్య అలాగే సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్ట ఫలితాలను అనేవి వృషభ రాశి వారు పొందుకోబోతున్నారు, అలాగే ఈ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో ఈ యొక్క వృషభ రాశి రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చ్ 29వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శనివారం రోజున పాల్గొన్న అమావాస్య రోజుననే ఈ సంవత్సరంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి సూర్యగ్రహణం తర్వాత నుండి కూడా వృషభ రాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు అనే చెప్పుకోవాలి. అయితే ఈ వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో ఈ సమయంలో కొంచెం ఖర్చులు మిశ్రమంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. కానీ మిగిలిన అంశాల్లో మాత్రం ఈ రాశి వారికి చాలా అంటే చాలా అనుకూలవంతంగా ఉండబోతుందని ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాగని ఆర్థిక పరంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితి అస్సలు లేదండి. మీరు మాత్రం ప్రణాళికాబద్ధంగా డబ్బును ఖర్చు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు డబ్బును పొదుపు చేసుకుంటారు. ఇక వృషభ రాశి వారు ఈ 2025వ సంవత్సరంలో ఖచ్చితంగా స్థిర చర ఆస్తులు అంటే భూములు కానీ, ప్లాట్లు కానీ, ఇల్లు కానీ వాటికి సంబంధించిన ఆస్తులను మీరు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు మీ జాతకంలో అధికంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ కాలంలో వృషభ రాశి వారు బంగారం కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలి అని ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సరంలో తప్పకుండా వాటిని మీరు కొనుగోలు చేస్తారు. అలాగే భూముల విలువలు పెరగడం వల్ల కూడా వృషభ రాశి వారు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వంశపారంపరంగా అంటే మీ తండ్రి గారి తరఫు నుంచి, మీ తాతగారి తరఫు నుంచి మీకు సంక్రమించాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఈ సంవత్సరంలో దక్కించుకోవడంలో మీరు సక్సెస్ను సాధించి తీరుతారు. అదేవిధంగా ఈ సమయంలో కోర్టు కేసులో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఇక వృషభ రాశి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ కాలంలో అత్యధిక లాభాలను అందుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో మీకు విదేశీయానం కూడా చాలా చక్కగా లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఫలిస్తాయి. అంటే మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వీసా, పాస్పోర్ట్కు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఆర్థిక పరంగా డబ్బులు సమకూర్చుకోవడం కావచ్చు, ఇటువంటి అంశాలన్నీ కూడా మీకు అనుకూలవంతంగా మారుతాయని చెప్పొచ్చు. ఈ విధంగా వృషభ రాశి వారు అదృష్ట ఫలితాలను అయితే పొందుకుంటారు. ఇక ఈ రాశి వారి యొక్క వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అలాగే కుటుంబంలో ఏవైనా కలహాలు, గొడవలు, మనస్పర్ధలు ఉంటే కనుక అవన్నీ కూడా ఈ సమయంలో దూరమైపోతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న భేదాభిప్రాయాలు కూడా పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన, ప్రశాంతకరమైన వాతావరణాన్ని మీరు చూడగలుగుతారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడంతో వారితో కలిసి మీరు ఆనందకరమైన సమయాన్ని, జీవితాన్ని ఖచ్చితంగా గడుపుతారు. అదేవిధంగా ఈ వృషభ రాశిలో ఎవరైతే వస్త్ర వ్యాపారాలు, సుగంధ ద్రవ్యాలు వాటికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నవారు, అలాగే స్టీల్, ఐరన్, ఇత్తడి, అలాగే జనరల్ స్టోర్ లాంటి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అత్యధికమైన లాభాలు అయితే ఎంతో బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ వృషభ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలమైన లాభాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అలాగని సంవత్సరం అంతా అదేవిధంగా ఉంటుందని కాదండి, మధ్యలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ ఓవరాల్గా సంవత్సరం మొత్తం కూడా మీరు అధిక లాభాలను అయితే ఖచ్చితంగా పొంది తీరుతారని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారిలో ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకునే వారికి ఈ ఏప్రిల్ నెల తర్వాత అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ నూతన సంవత్సరం ఉగాది తర్వాత మీకైతే అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. అంటే మీరు కొత్తగా వ్యాపారాన్ని ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరంలో వివాహం కాని వారికి వివాహ యోగం అయితే కనిపిస్తుంది. ఇక మీరు సంవత్సరం అర్ధ భాగం తర్వాత వివాహానికి సంబంధించి మంచి ఒక చక్కని నిర్ణయం తీసుకుంటారు. వివాహం చేసుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎన్నో ఏళ్ళుగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే మీరు వింటారు. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులను సంపాదిస్తారు. ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలవంతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఎంతో బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో మాత్రం మీకు విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో వృషభ రాశి జాతకులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ విధంగా వృషభ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఈ సంవత్సరంలో మీరు ఎన్నో అదృష్ట ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈ 2025 సంవత్సరం మార్చి 29వ తేదీన ఫాల్గుణ అమావాస్య రోజుననే సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ సూర్యగ్రహణం తర్వాత ఎన్నో రకాల అదృష్టవంతమైన ఫలితాలు అనేవి మీ సొంతం చేసుకుంటారు. ఇక ప్రేమ వ్యవహారంలో ఉన్న ఈ రాశివారు మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ పెద్దల ఆమోదాన్ని కూడా మీరు పొందుతారు. ఖచ్చితంగా మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకుంటారని ఎంతైనా చెప్పొచ్చు. అయితే వృషభ రాశి వారికి మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. కొన్ని కొన్ని అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ప్రణాళికాబద్ధంగా డబ్బును ఖర్చు చేయడం అనేది చాలా అవసరం. ఇక వృషభ రాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం మీరు చేసినట్లయితే వృషభ రాశి వారు అనేక శుభాలను పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.